One eighty five one eighty five
ఏ బాబు ఇట్రానే.
రారా.
డ్రైవింగ్ లైసెన్స్, హెల్మెట్లు ఉన్నాయి.
ఎవరిది, నీదేనా? ఓనర్ చెప్పు, ఇన్సూరెన్స్ లేకపోతే వేసినారు, ఏమంటే దానికి వేస్తే ఎక్కువ అవుతుందని ఆర్సీ లేనందుకు వేసినారని చెప్పేది. మెసేజ్ వస్తుంది నీకు, చూపి ఓనర్. ఏం పేరు తమ్ముడు? పవన్. ఇన్సూరెన్స్ కట్టుకోమను ఓనర్, సరేనా? Mobile number seven zero nine three two zero one seven. మీరు నిలబడు. ఓనర్ చెప్పేసి ఇన్సూరెన్స్ అయిపోయింది, సరేనా? ఈరోజు Palamaner టౌన్ నందు ఈ జంక్షన్ మన గవర్నమెంట్ స్కూలు ప్లస్ మరి కాలేజ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ యూత్ ఎక్కువ ఫాస్ట్ ర్యాష్గా డ్రైవింగ్ చేస్తున్న ఉద్దేశంతో యూత్ను ఎక్కువ పట్టుకొని వాళ్ళ బైకులకి ఏమన్నా లేకపోయినా కూడా దానికి రికార్డ్స్కి ఫైన్స్ వేస్తున్నాము. కొందరు నెంబర్ ప్లేట్ లేకుండా తిరుగుతున్నారు, కొందరు ఓవర్ ఓవర్ స్పీడ్ తిరుగుతున్నారు, ప్లస్ హెల్మెట్లు కూడా పెట్టుకోవడం లేదు. కొందరు బండ్లకి ఇన్సూరెన్స్లు అయిపోయినాయి. వీటన్నింటినీ పెట్టుకోవాల్సిందిగా వాళ్ళకి సూచించి దానికి తగ్గట్టు ఫైన్లు వేసి ఆ ఫైన్స్ని మన ఫోన్పే యాప్లోనే ఈ చ ఈ చలానా అనే ఉన్నది ఒకటి ఫోల్డర్ ఉంటుంది, దాంట్లో కట్టించడం జరుగుతున్నది.